హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు ఎన్నో పోషకాలతో కూడిన పప్పు బియ్యాన్ని కుక్కర్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మరి టేస్టీగా ఉండే పప్పు బియ్యానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాము. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు ఇలాచి, చిన్న ఇంచు దాల్చిన చెక్క, మూడు నాలుగు లవంగ మొగ్గలు, కొద్దిగా పుదీనా, ఒక పెద్ద ఉల్లిపాయను పొడుగ్గా కట్ చేసి తీసుకోవాలి, నాలుగైదు పచ్చిమిరపకాయలు, పావు కప్పు కందిపప్పును శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఒక కప్పు క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ను పెట్టేసుకుని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇది హీట్ ఎక్కిన తర్వాత దీనిలో లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, ఇలాచి వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. అలాగే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఈ ఒక రెండు నిమిషాల సేపు వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి pappu biyyam అనేది. మనం కూర వండుకోవడానికి టైం లేనప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీంట్లో పుదీనాను కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందాము. క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి. దీనిలోకి ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. నేను ఈ కిచిడి అనేది ఒక గ్లాసు రైస్తో చేస్తున్నాను. నార్మల్ రైసే తీసుకున్నానండి. నార్మల్ రైస్తోనే దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిలో క్యారెట్, పప్పు, టమాటో ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా మంచి పోషకాలతో కూడిన ఫుడ్ అండి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకుని కలిపేసుకుందాము. అలాగే పావు స్పూను కారాన్ని కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత దీనిలోకి ఒక్కో గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ వేసుకోవాలండి. పావు కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి ఇంకొక అర గ్లాసు వాటర్ పడుతుంది. నాకు టోటల్గా రెండున్నర గ్లాసులు వాటర్ పట్టింది. నీళ్ళు అనేవి మరిగిపోయిన తర్వాత దీనిలోకి కడిగి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి.
అలాగే కందిపప్పును కూడా మనం ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకోవాలండి ఒకసారి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ అయిపోయండి. మనం చేసుకున్న పప్పు బియ్యం అనేది రెడీ అయిపోయింది. మరి ఎంతో టేస్టీగా ఉండే పప్పు రైస్ అనేది పప్పు ఇష్టపడిన వాళ్ళు, అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికైనా, పెద్దోళ్ళు లంచ్ బాక్స్లో పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుందండి. దీనిలోకి కర్రీ కూడా ఏమీ అవసరం ఉండదండి, నార్మల్గా కూడా తినేయచ్చు. తప్పకుండా మరి మీరు కూడా ట్రై చేయండి. మరి నేను చేసిన ఈ పప్పు బియ్యం రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.